ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం గిరిజన సంక్షేమ వసతి గృహంలో ఆదివారం జ్వరం కలకలం రేపింది. ఇంటర్ చదువుతున్న 13 మంది విద్యార్థినులు జ్వరం బారిన పడి ఆసుపత్రిలో చేరారు. విద్యార్థినులకు రక్త పరీక్షలు చేశామని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం విద్యార్థినుల పరిస్థితి బాగానే ఉందని, ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. ఎంతమంది విద్యార్థినులు ఒకే రోజు జ్వరం బారిన పడటంపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది.
హాస్టల్ నుంచి ఒక 12 నుంచి 13 మంది పిల్లలు జ్వరాలతో వచ్చారు. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేస్తున్నాం. హై ఫీవర్స్ ఒకలో ఇద్దరు ఉంటారు, మిగతా వాళ్ళంతా యావరేజ్ ఫీవర్స్ ఉన్న వాళ్ళు. వాళ్ళకి మలేరియా, టైఫాయిడ్ అన్ని టెస్టులు చేయించాం, అన్నిట్లో బాగానే ఉంది. బహుశా వైరల్ ఫీవర్స్ లాగా అనుకుంటున్నాము. రేపు డెంగ్యూ టెస్ట్ చేసే టెక్నీషియన్ పిలిచి డెంగ్యూ టెస్ట్ కూడా చేపిస్తాం. వాళ్ళ కండిషన్ బాగానే ఉంది, ఎవరో సీరియస్ గా ఎవరు లేరు.
గర్ల్స్ హాస్టల్ నుంచి 13 వచ్చారు. 13 కూడాను వైరల్ ఫీవర్ ద్వారా వచ్చినట్టుగా వస్తే మొత్తం అందరికీ కూడా సూపరింటెండెంట్ మేడం గారు, డాక్టర్ దీప్తి మేడం గారు వారి ఆధ్వర్యంలో పూర్తిగా టెస్టులన్నీ నిర్వహించి మొత్తం చెకప్ అన్ని చేయించాము. ఎమ్మెల్యే సొంగ రోషన్ గారికి పూర్తిగా సమాచారం తెలియపరచడంలో ఆయన కూడాను స్పీడ్గా స్పందించి మమ్మల్ని హెచ్డిఎస్ కమిటీని దగ్గరుండి పర్యవేక్షణ చేయవలసిందిగా చెప్పడంతో ఆయన ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయికి ఇక్కడ ఉండి పర్యవేక్షణ చూస్తున్నాం.